ఇందుకూరుపేట సబ్ డివిజన్లో ఎడగారులో నాటిన వరి పైరు ప్రస్తుతం పొట్ట దశ, వెన్నుతీయ దశలో ఉన్నది. దీనిని ఆకుముడత పురుగు, కాండం తొలుచు పురుగు మరియు ఆకునల్లి ఆశించి ఉన్నది. ఈ వరి పొలాలను జిల్లా వ్యవసాయ అధికారి సత్యవాణి, ఏడిఏలు నర్సోజిరావు, రాజ్కుమార్, మండల వ్యవసాయ అధికారి రఘునాథ్ రెడ్డి, కేవీకే శాస్త్రవేత్త కిరణ్ కుమార్ రెడ్డి, గ్రామ వ్యవసాయ సహాయకులు రైతులతో కలిసి సందర్శించడమైనది. జిల్లా వ్యవసాయ అధికారి సత్యవాణి, ఏడిఏ రాజ్ కుమార్, కేవీకే శాస్త్రవేత్త కిరణ్ కుమార్ రెడ్డి వాటి నివారణ పద్ధతులను గురించి రైతులకు వివరించినారు. మొదట జిల్లా వ్యవసాయ అధికారి సత్యవాణి మాట్లాడుతూ పురుగులను మొదటి దశలోనే గుర్తించి వాటి నివారణ పద్ధతులు చేపట్టాలని రైతులకు సూచించినారు. వారి మాటల్లోనే మనం ఇప్పుడు విందాం.
ఆయిల్తో ఏ క్లోరిఫైరిఫాస్ ఏదైనా సరే చిన్న కెమికల్ స్ప్రే చేసినా కూడా మనకి కంట్రోల్ అయిద్ది. నీమ్ ఆయిల్ అని ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నామంటే ఆ వేప నూనెకి వాసనకి అది గుడ్లు పెట్టదు.
వేప నూనె.
అది గుడ్లు ఎక్కడ పెట్టిద్ది అంటే ఆకులకి చివరన అంచులో కింద పెట్టిద్ది. పెట్టినప్పుడు ఆ గుడ్లు పగిలి అవి చిన్నగా ఇట్లా కిందకు వచ్చేస్తాయి. ఎట్లా ఇది ఆకు అనుకోండి, ఇక్కడ పగిలిద్ది, ఇట్లా ఏలాడేసేసి ఇట్లా సాలిడ్ పురుగులాగా ఇట్లా వచ్చేసి ఇక్కడ మొక్కల్లోకి వెళ్ళి దీని లోపల తినేస్తుంది. తినటం వల్ల ఈ లోపల ఇక్కడ తినేసేసే వల్ల ఇక్కడ కట్ అయిపోద్ది, పైకి ఆహారం ఇంకా మనకు సప్లై ఆగిపోద్ది అనమాట. ఆగిపోవటం వల్ల తాలుగింజలు వచ్చేసింది. ఈ డ్యామేజ్ అనేది మనకి 2-3 నెలల క్రితమే వచ్చేసింది. 5 ml లీటర్కి.
ట్యాంకీకి 50 ml.
ఇప్పుడు ఈ స్టేజ్లో మనమేమి మందు కొట్టాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ.
మన జిల్లా వ్యవసాయ అధికారి మరి సత్యవాణి మేడం గారు ఈరోజు రైతులందరితో కలిసి ఈ యొక్క వరి పొలాలను కూడా సందర్శించడమైనది. ఆమెతో పాటు మన జిల్లా జేడీ ఆఫీసులో పనిచేస్తున్న ఏడీ నర్సోజు గారు అయితేమి, అదేవిధంగా మన కేవీకే శాస్త్రవేత్తలైన కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా రావడం జరిగింది. తర్వాత ఇక్కడ రఘునాథ్ రెడ్డి గారు, ఏవో గారు, అదేవిధంగా తోటి విఏలతో రైతులతో అందరితో కూడా ఈరోజు సందర్శించడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క పొలం ఇప్పుడు మేము ముఖ్యంగా గుర్తించింది ఏంటంటే అందరూ కలిసి కూడా మోపిప్పు ఉంది, అదేవిధంగా ఆకుముడత పురుగు కూడా ఉంది. అయితే వీటి నివారణ కోసం మనం ఇప్పుడు చూసినట్లయితే ముఖ్యంగా మనకు ఈ క్లోరోపైరిపాస్ కానీ 2.5 మిల్లీలీటర్లు ఒక లీటర్ నీటికి కానీ, లేకపోతే ఎస్పేట్ 1 గ్రాము ఒక లీటర్ నీటికి కానీ, లేకపోతే కర్టాప్ హైడ్రోక్లోరైడ్ అంటారు దీన్ని, ఇది కూడా అయితే 1.5 గ్రామ్స్ పర్ లీటర్ చొప్పున వేసుకోవచ్చు. అయితే మనకు ఈ దశ కాకుండా ఇంతకు ముందే మనకు దుబ్బుగట్టే దశలో కన్నా ఈ గుళికలు అనేటివి వేసుకుంటే కెల్డాన్ గుళికలు అయితే 8 కేజీలు పర్ ఎకరకి, అదే లేకపోతే కార్బోఫెరాన్ గుళికలు అయితే ఒక 10 కేజీలు ఒక ఎకరాకి వేసుకుంటే దీన్ని ముందుగా కూడా మనం నివారించుకునే దానికి అవకాశం ఉండేది. ఇప్పుడు స్టేజ్ దాటింది కాబట్టి ఇప్పుడు పిచికారీ మందులు కూడా దీని మీద చేసుకునే దానికి అవకాశం ఉంది. అయితే ఇదే కాకుండా ఇక్కడ ఉన్న రైతులందరూ కూడా చెప్తూ ఉన్నారు, అయితే లేత పైరు ఉంది, అక్కడంతా కూడా ఈ యొక్క మైట్స్ అనేది కూడా ఆశించున్నదని కూడా చెప్తా ఉన్నారు. మైట్ అనేది మీకు ఆకుల మీద ఆశిస్తే అది ఆకు నల్లని, లేకపోతే కంకి మీద ఆశిస్తే కంకి నల్లి అని కూడా అంటారు. వీటిని ఏ విధంగా నివారించుకోవాలనేది మనం చూసినప్పుడు ఆకు మీద వచ్చినప్పుడు ఈ ఆకునల్లి నివారణ కోసము ఈ నీటిలో కరిగే గంధకాన్ని 3 గ్రాములు 1 లీటర్ నీటి చొప్పున కానీ, లేకపోతే డైకోపాలు 5 మిల్లీ లీటర్లు 1 లీటర్ నీటి చొప్పున కానీ, లేకపోతే ప్రొపెనోపాసు ఒక 2 మిల్లీ లీటర్లు 1 లీటర్ నీటికి కానీ, లేకుంటుంటే ఇది కూడా కొట్టుకోవచ్చు. మామూలుగా ఓమైట్ ఉన్నది, అది కూడా 2 మిల్లీ లీటర్లు 1 లీటర్ నీటి చొప్పున కూడా, లేకుంటుంటే ఇంకో స్పైరోమెస్పరిన్ అనేది ఒకటి కూడా ఉంది. ఆ మందు అయితే 1 మిల్లీ లీటర్ 1 లీటర్ నీటి చొప్పున కూడా కలిపి కొట్టుకోవచ్చు. ఆ విధంగా ఈ రైతులు వీటిని కూడా కంకినెల్లిని కానీ లేకపోతే మామూలుగా ఆకునెల్లిని కూడా దీన్ని నివారించుకునే దానికి అవకాశం ఉంటుంది.